కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో వ్యవసాయ బిల్లులకు వ్యతిరేకంగా, విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా 250 రైతు సంఘాలు నవంబర్ 26, 27 తేదీలలో చలో ఢిల్లీ కార్యక్రమానికి ఢిల్లీకి బయలుదేరిన రైతులను అడ్డుకోవడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వాహనాలు ఢిల్లీకి వెళ్లకుండా రోడ్డుకు అడ్డంగా బండరాలు పెట్టినప్పటికీ రైతాంగం పెద్ద సంఖ్యలో జంతర్ మంతర్ వద్ద ధర్నాకు హాజరయ్యారు. ఈ ధర్నాకు సంఘీభావంగా కౌతాలయ మండల కేంద్రంలోని కరెంటు ఏఈ ఆఫీస్ ముందు వామపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి రైతు సంఘ జిల్లా ఉపాధ్యక్షులు కె మల్లయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె లింగన్న, రైతు కూలీ సంఘ నాయకులు జగదీష్, సిపిఐ రైతు సంఘం నాయకులు ఈరన్న మాట్లాడారు.